వెలమలకు, అగ్రకులాలకు 10%. ఏ బాపురోడు ధర్నా చేయలేదు, ఎవడు రోడ్ల మీద రావలేదు. కానీ మోడీ బిల్ పాస్ చేసిండు. ఎవరు దాని వెనకాల? ఆర్ఎస్ఎస్ మోహన్ భగవత్ బాపురోడు బిల్లు తయారు చేసిండు, మోడీతోటి ఆమోదింపజేసిండు. 10% బిల్లు ఏ ప్రాతిపదికన వచ్చింది? రాజ్యాంగం ఏమంటుంది గుర్తా? రెండు రోగాలు ఉన్న వాళ్ళకే రిజర్వేషన్ ఇవ్వాలంటుంది. ఏంది ఆ రెండు రోగాలు? 3000 సంవత్సరాలుగా విద్య లేని వాళ్లకు, సోషల్ అదేంది ఎడ్యుకేషనల్ బ్యాక్వర్డ్ అంటుంది. రెండవది కుల వివక్ష ఉన్న వాళ్లకు. ఈ రెండు కారణాలు ఉన్నకు రిప్రజెంటేషన్, భాగస్వామ్యము, రిజర్వేషన్ ఇవ్వాలంటుంది. ఆర్థిక ప్రాతిపదికన రిజర్వేషన్ ఇవ్వమని రాజ్యాంగం చెప్పట్లేదు. రాజ్యాంగానికి వ్యతిరేకంగా అగ్రకులాలకు 10% పేరు మీద, ఈడబ్ల్యూఎస్ పేరు మీద రిజర్వేషన్ తీసుకొచ్చారు పార్లమెంట్లో. ఇలా ఈనాడు పేపర్లో వచ్చింది, రాష్ట్ర ప్రభుత్వం మెడికల్ కాలేజీలు అమలు చేయట్లేదు. ఎవడికో కోర్టుకు పోయిండు, బీజేపీ ఎమ్మెల్యే, కామారెడ్డి ఎమ్మెల్యే కోర్టుకు పోయిండు. ఇలా ఈనాడు వార్తలో ఉంది పెద్ద ప్రచురణ. 10% అమలు. బీసీలకు రిజర్వేషన్ రాజ్యాంగం 1950లో వచ్చింది. 92 వరకు బీసీలకు రిజర్వేషన్ లేదు. 92లో కాన్షీరామ్ ఉద్యమం తర్వాతనే బీసీలకు రిజర్వేషన్ వచ్చింది. బీసీలకు రిజర్వేషన్ కావాలని 52లో పార్లమెంట్లో బాబాసాహెబ్ అంబేద్కర్ బిల్లును పెడితే ఇదే కాంగ్రెస్ బాపురోళ్ళు బిల్లును వ్యతిరేకించారు. అందుకు రాజీనామా చేసిండు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ తన పదవిని, న్యాయశాఖ పదవిని. 92 అంటే 50 నుంచి 92 వరకు బీసీలకు రిజర్వేషన్ లేదు. ఎన్ని సంవత్సరాలు? 32. ఆ 32 బీసీల రిజర్వేషన్ ఎవడు తిన్నాడు? ఎస్సీ ఎస్టీలు తిన్నాడా? బాపురోడు తిన్నాడా? మరి బీసీల శత్రువు బాపురోడా, ఎస్సీ ఎస్టీలా? కానీ బాపురోడు ఏం ప్రచారం చేస్తున్నారు ఇప్పుడు? లే తుర్కోలు తిన్నారు, ముస్లింలు మీ శత్రువులు. అంటే దొంగ ప్రచారం, దొంగ ప్రచారం. ఇంకేం ప్రచారం చేసిరు? రాజ్యాంగం ద్వారా ఎస్సీ ఎస్టీలకే ఇచ్చిండు, మీ బీసీలకు ఇవ్వలేదని ఇదే బాపురోళ్ళు, ఇదే మీడియా బాబాసాహెబ్ మీద, రాజ్యాంగం మీద బురద చల్లిరు. ఏమని? ఆ ఎస్సీ ఎస్టీలకే ఇచ్చిపోయిండు, బీసీలకు ఇవ్వలేదని. అరే బాబు, రాజ్యాంగంలో 340 ఆర్టికల్, 340 ఫస్ట్ ఆర్టికల్ బీసీలకు ఇచ్చిండు బాబాసాహెబ్ అంబేద్కర్. సెకండ్ 341 ఎస్సీ, థర్డ్ 342 ఎస్టీలకు. ఎందుకు బాబాసాహెబ్ అంబేద్కర్ బీసీలకు ఇచ్చిండు? ఆయనకు చదివించింది బీసీలే. సాహు మహారాజ్, గైక్వాడ్ ఇద్దరు బీసీలే. ఆయన గురువులు ముగ్గురు బీసీలే. పూలే, కబీర్, బుద్ధుడు ముగ్గురు బీసీలే. ఎస్సీ ఎస్టీలు 22%. 22% ఏకమైన బ్రాహ్మణులను ఓడగొట్టలేము. 52% బీసీలు ఉన్నారు. మనం రాజ్యం రావాలంటే 45% ఓట్లు పడాలి. బీసీలు 52%. బీసీలని బ్రాహ్మణుల నుంచి దూరం చేయడానికి బాబాసాహెబ్ అంబేద్కర్ చాలా ప్రయత్నం చేసిండు, కాన్షీరామ్ చేసిండు. ఇప్పుడు ఈ దేశంలో వామన్ మేశ్రామ్ చేస్తున్నాడు, వీరన్న వారసులు కూడా చేస్తున్నారు. బ్రాహ్మణులకు చావు దెబ్బ, బ్రాహ్మణిజానికి చావు దెబ్బ పడబోతుంది. ఎట్లా, ఎప్పుడు?
కుల జనగణన జరిగితే కుల జనగణన ఎవడు వ్యతిరేకిస్తున్నాడు? ఇదే వీరన్న నువ్వు ఎన్కౌంటర్ చేసిన అరవింద్ రావు, ఆయన ఏం ఐజీ ఉండే ఆయన అప్పుడు? Greyhounds IG. నువ్వు లంబడి కొడుకు, నాకు మాటలు బాగా రావు. వాడు బాపునోడు, ఇప్పుడు ఆర్ఎస్ఎస్ చీఫ్ వాడు. మన ఆంధ్రజ్యోతిలో ఒక ఎడిటర్ రాసిండు ఏమని, బీసీల కులాల జనగణన చేస్తే ఇది దేశద్రోహం అంట, ఇది పాకిస్తాన్ కుట్ర అంట, ఇది చైనా కుట్ర అంట, దేశం విచ్ఛిన్నమైతే అంట. రోజు బాపునోళ్ళు వ్యాసాలు రాస్తున్నారు ఏమని, జనగణన చేయొద్దంట, చీలిపోతామంట. అంటే జనగణనను బ్రాహ్మణులు ఎందుకు అడ్డుపడుతున్నారు? ఆర్ఎస్ఎస్ బీజేపీ ఎందుకు అడ్డుపడుతుంది? జనగణన బయటికి వస్తే వాళ్ళ సోషియో ఎకనామిక్స్, ఎవడికి బల్రు గోల్రు బైకులు భూములు ఉన్నాయి లెక్కలు వస్తాయి. సోషియో ఎకనామిక్ సర్వే, కులాల జనగణన అయితే బాపనోడు శత్రువు అందరికి దొబ్బేసిన వాడే అని లెక్క తేలిపోతుంది, వాడి రాజ్యం కూలిపోతుంది. అందుకొరకే బీసీల కులాల జనగణనను అడ్డుపడేది ఎవరు? బ్రాహ్మణులు. దీన్ని మీరు అర్థం చేసుకోవాలి. మీరు ఒక బాపునుడిని అడగండి కలిస్తే, నువ్వు బ్రాహ్మణుడివా హిందువా అంటే ఏమంటాడు బాపునోడు చెప్పండి?
హిందూ అంటాడు.
ఏమంటాడు?
హిందూ అంటాడు.
నేను ఒక బాపునుడు పోయి కలు, నువ్వు హిందువా నువ్వు బ్రాహ్మణుడు అంటే ఏమంటాడు గుర్తా? నేను బ్రాహ్మణుడి. కానీ హిందూ ధర్మాన్ని హిందూ మతానికి యజమాని ఎవడు? బాపునోడే. బాపునోడే. బాపునోడు ఎంత డేంజర్ అంటే మీకు తెలియదు. ఇది బాబాసాహెబ్ అంబేద్కర్ కాన్సీరామ్ చెప్తారు, ఈ మనిషి కదా, ఈ రెండు చేతులు కదా, ఒకటి కాంగ్రెస్ ఒకటి బీజేపీ, రెండు చేతులు. బాడీ బాపురోడు ఆర్ఎస్ఎస్, ఈ రెండు చేతులు కూడా కాంగ్రెస్ బీజేపీ బాపురోడుదే, కమ్యూనిస్ట్ పార్టీ బాపురోడుదే. బీజేపీకి ఎవడు స్థాపించుడు? బీసీలు ఎస్సీ ఎస్టీలా? వీరన్న ఒక విప్లవ పార్టీని, ఈ కులాలని చైతన్యం చేసే ఒక పార్టీని ఒక బీసీ స్థాపించుడు. కానీ కాంగ్రెస్కు ఫౌండర్ చటర్జీ, ముఖర్జీ, కులకర్ణి బ్రాహ్మణులు. ఇప్పుడు నడిపేది రాహుల్ గాంధీ బ్రాహ్మణుడు. బీజేపీ ఫౌండర్ ఎవరు? వాజ్పేయి అద్వానీ బాపునోడు. ఇప్పుడు నడిపేది మోహన్ భగవత్ బాపునోడు. కమ్యూనిస్ట్ పార్టీ ఫౌండర్స్ ఎవరు? రష్యాకి తీసుకొచ్చేది ఎవరు? ఎంఎన్ రాయ్ డాంగే బాపునోడు. ఇప్పుడు నడిపేది ఎవరు? చీఫ్ ఎవరు? సీతారాం ఏచూరి బాపునోడు. ఓ 3% బ్రాహ్మణులకు 5 జాతీయ పార్టీలు. జనాభా ఎంత? 3%. బీసీల జనాభా ఎంత?
52.
52. ఒక్క జాతీయ పార్టీ బీసీలకు ఉందా? ఎస్సీలు 20%. ఒక్క జాతీయ పార్టీ బీఎస్పీ ఒకటి ఉండే, ఆ ఏనుగును ఆర్ఎస్ఎస్ బ్రాహ్మణులు మిశ్ర కట్టేసిండు. ఎస్టీలు మేము 10%, ఒక్క జాతీయ పార్టీ లేదు. బ్రాహ్మణులు 3%. పోనీ బ్రాహ్మణులది దేశమా? ఈ భూమి, ఈ మాతృభూమి బ్రాహ్మణులది? మీరు చిన్నప్పుడు చదువుకొని ఉంటారు కదా, ఆర్యుల రాక. బ్రాహ్మణులది డిఎన్ఏ పరీక్ష మొన్న హర్యానాలో రాఖీగఢ్ యూనివర్సిటీలో 117 యూరోప్ కంట్రీస్ బొక్కల మీద సర్వే చేసి, బొక్కల మీద సర్వే చేస్తే బ్రాహ్మణులు మాతో మ్యాచ్ కాలే. బుద్ధిస్టు, క్రిస్టియన్, ముస్లిం, ఎస్సీ, ఎస్టీ, బీసీలు, రెడ్లు, కమ్మలు, వెలమలు, క్షత్రియులు కూడా డిఎన్ఏ ఒకటి మెడికల్ రిపోర్ట్ వచ్చేసింది. బ్రాహ్మణులది దేశం కాదు, వాళ్ళది యూరోప్, మధ్యాసియాలో ఒక భూభాగం ఉంది, యురేషియా. వలసవాదులు వాళ్ళు వచ్చి దేశంలో స్థిర నివాసం ఉండొచ్చు, కానీ కుల వ్యవస్థ సృష్టిస్తారా? వర్ణ వ్యవస్థ సృష్టిస్తారా? కులం వల్ల భూమి లేదు, ఆస్తి లేదు, అధికారం లేదు. బ్రాహ్మణులు ఒక రాజ్యాంగం రాసుకున్నారు, ఏమన్నది? మనుధర్మ రాజ్యాంగం. ఆ రాజ్యాంగం ఏమంటుంది? బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు చదువుకుంటే వర్షాలు పడవంట. చదవరా మీరు? ఊరికి గత్తర వస్తుందంట, ఊరికి కరువు వస్తుందంట. కాబట్టి మీరు చదవడానికి వీల్లేదని 3000 సంవత్సరాలుగా బ్రాహ్మణులు ఒక రాజ్యాంగాన్ని అమలు చేస్తారు ఈ దేశంలో. ఆ రాజ్యాంగాన్ని బొందబెట్టి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ భారత రాజ్యాంగం తీసుకొచ్చిండు. మన గ్రంథము, మన దేవుడు మనకు దిశ దశ చూపించింది భారత రాజ్యాంగము. ఎస్సీ ఎస్టీలకు జనాభా దామాషా ప్రకారం ABCD కావాలి, AB కాదు, Z వరకు కావాలి. ఇప్పుడు చెంచులు ఉన్నారు ఎస్టీలలో, చెంచులకు ఆధార్ కార్డు, పక్కా ఇండ్లు లేవు. కోయ గోండుతోటి కలిపితే మళ్ళా చెంచులకు గోండ్లకు పంచాయతీ. ఎస్సీలలో బుడగ జంగాలు ఉన్నారు, బి గ్రూప్లో మాదిగలతో కలిపిర్రు. మాదిగలతో పోటీ పడతారా బుడగ జంగాలు? వాళ్ళని డక్కలి బుడగ జంగాలు ఏ గ్రూప్లో పెట్టాలి? దీన్ని శాస్త్రీయమైన డిమాండ్ అంటారు. దీన్ని రాజ్యాంగం సూచిస్తుంది. దీన్ని శాస్త్రీయంగా ABCDని అమలు చేయాలంటే ఏం చేయాలి? చెంచోలు ఎంతమంది, బుడగ జంగాలు ఎంతమంది, డక్కలోళ్ళు ఎంతమంది, కులాల వారీగా జనాభా లెక్కలు తీయాలి. 2021లో కుల జనాభా లెక్కలు తీయాలి. 3 సంవత్సరాల నుంచి బీజేపీ ఎందుకు వాయిదా చేస్తుంది? ఎందుకు భయం వాళ్ళకు? మొన్న క్రిమిలేయర్ అని తీర్పిచ్చారు సుప్రీంకోర్టు. వెంటనే దేశమంతా భగ్గుమన్నది. బీజేపీ క్యాబినెట్ వెనక్కి తీసుకుంది ఆ క్రిమిలేయర్ అమలు చేయమని. సిగబడ్డది. ఈ దేశంలో బహుజనవాదం, పూలే అంబేద్కర్ వారసుడు వీరన్న, వీరన్న వారసులు మనము. కాబట్టి ఈ దేశంలో ఎవరి జనాభా ఎంతనో వాటా దక్కాల్సిందే. తర్వాత కుల జనగణన డిమాండ్ చేయండి. బీసీలు సక్సెస్ అయితేనే ఎస్సీ ఎస్టీలు విముక్తి అవుతారు.
ఎస్టీల వర్గీకరణ చెప్పు.
ఎస్టీ వర్గీకరణ 100% కావాలి, ఎస్సీ వర్గీకరణ కావాలి. నేను కాదు, మా తాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిపోయిండు. 30 ఏళ్ళు ఆలస్యం జరిగింది చూడు, దాన్ని నేను చింతిస్తున్నా. 30 ఏళ్ల కిందనే ఇది అమలు జరగాలి, తెలిసిందా? 30 ఏళ్ల కిందనే అమలు చేయాలి దీన్ని. బ్రాహ్మణులు తాకలాట పెట్టిరు. ఈ దేశంలో కుల వ్యవస్థను సృష్టించిన బ్రాహ్మణులే మన శత్రువు. జై భీమ్, జై అంబేద్కర్.